భగవంతుడు ఆజ్ఞతో భూమికి వచ్చాడు గనక, పైగా వాళ్ళ నాన్న తపస్సు, వాళ్ళ నాన్న తపస్సు చేసినప్పుడు శివగురువుకి శివుడు ఒక మాట చెప్తాడు, నువ్వు చేసిన తపస్సుకి గొప్ప జ్ఞాని అయిన అల్పాయుష్కుడు కావాలా, దీర్ఘాయుష్మంతుడైన అజ్ఞాని కావాలా అన్నాడు. ఇక్కడ ఆయన వెంటనే అల్పాయుష్కుడైన పర్వాలేదు, జ్ఞాని కావాలన్నాడు. అంటే ఈయన తపస్సు వల్ల శివుడు అక్కడ కలిగాడు కదా. మళ్ళీ ఆయన శివుడికి కర్మ లేదు కదా పెరగడానికి, అందుకు మహర్షులు వచ్చి ధారపోశారు. అయితే లోక కళ్యాణం కోసం ఇతర చేత పని చేయించడం కోసం మహర్షులు వచ్చి వాళ్ళ తపస్సుతో ధారపోశారు. దాంతో మరో 8 ఏళ్ళు ఉండి పని పూర్తి చేశాడు. ఇంక అయిపోయింది పని, ఈ దేహం విడిచిపెట్టి మళ్ళీ పరంధామానికి వెళ్ళిపోవాలి. కానీ అప్పుడు వ్యాస భగవానుడు వచ్చి, నాయన ఇది కొంచెం వ్యాప్తి చేయడానికి గాను శివుని ఆజ్ఞతోనే నేను ధారపోస్తున్నాను, ఆయన తపస్సుతో మరో 16 ఏళ్ళు ఇచ్చాడు. ఇది గొప్ప విశేషమైన అంశం అండి. ఎలా గమనించుకోవాలో తెలుస్తుంది కదా. ఇలా నువ్వు చేయవలసిన పని ఉంది. దీన్ని బట్టి శంకరుల అవతారాన్ని మళ్ళీ వెనక్కి నుంచి మీరు ఒక్కసారి ఆలోచిస్తే, అవతరించిన దగ్గర నుంచి క్షణం కూడా వ్యర్థం చేయకుండా అవతార ప్రయోజనం సాధించిన వాళ్ళు ఇద్దరు కనబడతారు. ఒకడు వామనుడు, ఇంకొకడు శంకర భగవత్పాదులు వారు. ఇక్కడ వాళ్ళ క్షణం విశ్రాంతి లేదండి, మొత్తం అదే పని. లేకపోతే 16 ఏళ్లకే ఎక్కడి కాలడి, ఎక్కడి బదరి, మళ్ళీ కాశీకి రావడం ఏమిటండి? ఇది చిన్న విషయమా? యోగశక్తి 16 ఏళ్లకే యోగశక్తి ఏమిటండి అంటే, అందుకే అతడు ఏమిటి అని ఆలోచించి ప్రాడిజీ, కారణ జన్మ ఇవేమనకూడదు. శంకర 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 సాక్షాత్ అంతే, మరొక మాట లేదు. ఆయన జీవితం పరిశీలించిన ఎవడైనా ఈ మాట అనక తప్పదు. అయితే మనకంటే ఒకటి తపస్సు చేస్తున్నవాడు ఉంటాడు, మనకంటే గొప్పవాడు. ఆ తపస్సు యొక్క ప్రకాశం చూసి మనం ఏమనుకుంటామంటే మీరు సాక్షాత్ భగవంతుడండి అని. కాదు, నీకంటే తపస్సు ఎక్కువ ఉంది కనుక అలా కనబడుతున్నాడు. ఆ తపస్తేజాన్ని నువ్వు భగవంతుడి యొక్క విభూతి తప్ప వాడు భగవంతుడు అయిపోడు. కానీ వాళ్ళు యోగ్యులు, వాళ్ళు నమస్కరించాలి. ఇలాంటి వాళ్ళు అందరూ కనబడుతుంటారు మనకి. కానీ అందరూ అవతారమూర్తులు కారు. ఒక శంకరుడు, ఒక krishna పరమాత్మ, ఒక రాముడు. ఇది తెలుసుకోండి, ఇక్కడ వాళ్లే అటువంటి వారు. శంకర భగవత్పాదులు వారు మొత్తం జీవితాన్ని మనం పరిశీలించి తెలుసుకోవాల్సిన అద్భుతాలు. ఇదే శంకర విజయం. మరేమున్నది ఇక్కడ? ఎంతకంటే విజయం ఏం కావాలండి? రచించిన సూత్రకారుడే నీ భాష్యం ఆచంద్రతారార్కం నిలబడుగాక, అందుకుగా నువ్వు బయలుదేరి వెళ్ళాలి. అందుకే విరోధివాది గర్వాంకరోన్మూలన జాగరూకై, విరోధివాదములు చేస్తున్న వారి గర్వాన్ని పోగొడుతూ నీ సూక్తులతో, మంచి మాటలతో భాష్యం ప్రచారం భువియాతు విద్వన్, ఓ విద్వాంసుడా ఈ భాష్యం ప్రచారం చేయాలి అని చెప్పాడు. ఇత్థం నిగద్య ఋషి వృష్ణి తిరోహితస్మిన్ అంతర్వివేక నిధిరప్యత వివ్యధేస. ఈ మాట చెప్పి వ్యాస భగవానుడు అంతర్ధానమయ్యాడు. వ్యాస భగవానుడు తేజశరీరుడు, సిద్ధ శరీరం అయినది, అందుకు ఆయన అంతర్ధానమయ్యాడు. వెంటనే ఆ ఆజ్ఞని శిరసావహించి ఇంకా భగవత్పాదులు వారు బయలుదేరుతున్నారండి. భాష్యం రచించారు సూత్రములకు. ఈ భాష్యములు ఇంకా వ్యాప్తి చేయాలంటే అప్పుడు పండిత లోకంలో గొప్పవారికి చూపించి వారిది బాగుందని చెప్పి వారు దీని వివరణ రాయాలి.
సూత్రానికి వివరణ భాష్యం, భాష్యానికి వివరణ వార్తికము అంటారు ఇక్కడ. వీటి కారికలు అని కూడా రచించడం జరుగుతుంది. కారికము, వార్తికము ఇవన్నీ కూడా భాష్యానికి వివరణ. ఇది భాష్యం మాత్రం చదివితే అర్థమవుతుందా? సూత్రానికి వివరణ భాష్యం అయితే భాష్యానికి వివరణలు కారికలు, వార్తికములు అవుతాయి. కనుక ఆయన ఏమనుకున్నా అంటే దీనికి నేను వార్తికం రాయించాలి, ఇంకెవడైనా మహాజ్ఞాని పట్టుకోవాలి. ఎవడాయన అంటే ఈయన మనసులో స్ఫురించాడు. ప్రయాగ క్షేత్రంలో మహానుభావుడు కూడా ఉన్నాడు, కుమారిల భట్టు అని చెప్పబడుతున్నవాడు. ఆయన అప్పటికే జగత్ప్రసిద్ధుడు, అప్పటికే ప్రసిద్ధుడైన ఈ కుమారిల భట్టు ఏం చేశాడంటే, వేదములో పూర్వభాగం కర్మకాండ, కానీ అప్పుడు అవైదిక మతాలు చాలా వ్యాపించున్నాయని చెప్పాం కదా. భారతదేశంలో వేద విరుద్ధమైన మతాలు చాలా వ్యాపించిపోయాయి, కొన్ని నాస్తిక మతాలు. కొందరు పండితులు ఏం చేశారు, అందులో ముక్కలే తీసుకుంటూ ఆ వేదాలు ప్రమాణములు కావు, కర్మలు అక్కర్లేదు. ఒకవైపు వేదాల్లో చెప్పిన ఉపనిషత్తులు చెప్తారు, అందులో చెప్పిన యోగమే చెప్తారు, వాటితోనే వాళ్ళు ఉనికి మనకి కోరికలు వద్దు, కోరికలు దుఃఖమునకు కారణము, అహింస పరమధర్మము, ఇవన్నీ చెప్పారంటే ఎవడబ్బు సొమ్మ మాటలు, ఉపనిషద్వాక్యములే. కానీ ఇవి చెప్తారు, వేదముల్లో ఉన్న కర్మలు అక్కర్లేదంటారు, దేవతారాధనలు వద్దంటారు, యజ్ఞములు అక్కర్లేదంటారు, వేదము చెప్పినటువంటి అనుష్ఠానములు కర్మలు అక్కర్లేదంటారు. వీళ్ళు అవైదిక మతంలో ఉన్నటువంటారు. ఇలాంటి వాళ్ళు రకరకాల పేర్లతో ఉంటారు. ఇప్పటికీ వారు లేకపోలేదనుకోండి. మన మతంలో శబ్దాలే వాడతారు, మన మతంలో పదాలే వాడతారు, పరమాత్మ అంటారు, యోగా అంటారు, కానీ సనాతన ధర్మానికి విరుద్ధములే చెప్తుంటారు. ఇలాంటి వాళ్ళు గుంపులుగా తయారయ్యి యూనిఫారములు బ్యాడ్జీలు వేసుకుని తయారయ్యి వెళ్తూ ఉంటారు. వాళ్ళు ఎలాంటి వివాదాలు చేస్తారంటే, అందరూ భగవంతుడి సంతానమే కనుక పెళ్ళిళ్ళు చేసుకుని రాదు. వినడానికే భయంకరంగా ఉంది. వీళ్ళకొక సంఘాలు, వీళ్ళేమో మేము ఫలానా వారి కుమారీలము అని బయలుదేరుతుంటారు. మీరు చెప్పనక్కర్లేదు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే వేద విరుద్ధంగా చేసి పాపాలని వ్యాప్తి చేస్తుంటారు. అవి ఎలా ఉంటాయంటే వీటిని జ్ఞానఛలం అంటారు. గొప్ప జ్ఞానం చెప్తున్నట్టు అనిపిస్తుంది ఎవరికి? మూర్ఖులకి. బాగా చదివిన వాళ్ళు వాళ్ళైతే నువ్వు ఏం చెప్పావురా అని అనగలరు. ఏమీ తెలియని వాళ్ళకి ఇదేదో బాగుంది అనిపిస్తుంది. ఇలాంటివి చాలా ఉంటూ ఉంటాయండి ఇక్కడ. అప్పుడు ఉన్నాయి మరి కలి కదా, వాళ్ళు వస్తూ ఉంటారు, మహాత్ములు ఖండిస్తూనే ఉంటారు. బాగుపడే యోగం ఉన్న వాళ్ళు ఈ మహాత్ములు వెంట వెళ్తుంటారు. ఇక్కడ ఎప్పుడు జరిగేది ఇది. అలాగా అనేక మంది ఉంటూ ఉంటే వాళ్ళని వాదించి కర్మ భాగాన్ని, వేదంలో చెప్పిన కర్మ ఆచరణ చేయాలయ్యా, లేకపోతే నువ్వు ఉత్తమ గతి పొందలేవు. ఉత్తమ గతులు నాకు అక్కర్లేదని మోక్షం కావాలి అన్నా కర్మను ఆచరించాలి, కర్మను ఆచరిస్తే చిత్తశుద్ధి వస్తుంది నీకు అని కర్మను ముందు ప్రతిపాదించాలి, తర్వాత జ్ఞానం. కనుక వేదంలో పూర్వభాగం కర్మకాండ, తర్వాత జ్ఞానకాండ. కర్మకాండను ముందు ప్రతిష్ఠ చేయాలి కదా. శంకరులు వచ్చి జ్ఞానకాండ ప్రతిష్ఠ చేస్తారు. ఆయన వచ్చే లోపల నేను కర్మకాండ చేయాలి అంటే బిల్డింగ్ కట్టాలంటే ముందు పునాది వేయాలి కదా. కనుక ఒక ఆయన పునాది వేస్తే మరొక ఆయన బిల్డింగ్ కట్టాడు. ఆ పునాది వేసింది కుమారిల భట్టు, భవనం నిర్మాణం చేసింది ఆదిశంకర భగవత్పాదులు వారు.
అందుకు ముందు అబ్బాయి గారు వచ్చి పనిచేస్తే తర్వాత అయ్యగారు వచ్చారని చెప్పారు. అబ్బాయి గారు ఎవరయ్యా అంటే కుమారుల భట్టు కుమారస్వామి అంశతో వచ్చాడు. ఆయన కుమారస్వామి అంటే గొప్ప జ్ఞాని, కర్మకాండను ఆ విధంగా నిలబెట్టాడు ఆయన. అలాంటి మహానుభావుడు ప్రయాగలో ఉన్నాడు కనుక కర్మకాండకి ఆయన వార్తికం రాశాడు. అయితే మొన్నటి నుంచి ఒకవేళ ఎవరైనా ఏకాగ్రంగా జాగ్రత్తగా విని ఉంటే కర్మకాండకు సంబంధించి పూర్వమీమాంసా శాస్త్రం అని చెప్పుకున్నాం. అది కర్మనే ప్రధానంగా చెప్తుంది. అంటే కర్మే, నువ్వు చేసుకున్న కర్మే నీకు ఫలితాన్ని ఇస్తుంది తప్ప మధ్యలో దేవుడు ఎవడయ్యా ఈశ్వరుడు ఎవడయ్యా అంటుంది. అంటే ఆ తొందరలో ఈశ్వరుడు ఎవడయ్యా అని ఈశ్వరు నిరాకరణ కూడా జరిగిపోతుంది, అది దోషం. కానీ కర్మాచరణ చేయడం మాత్రం చాలా ముఖ్యం. వేదాంతం ఏం చెప్తుందంటే కర్మను ఒప్పుకుంటుంది. జ్ఞానం రానంత వరకు కర్మాచరణ మానరాదు. అయితే జ్ఞానం కావాలనుకుంటే మాత్రం కర్మ నిష్కామంగా చేయి. జ్ఞానం గురించి నీకు తెలియకపోతే సకామంగా చేయి, కానీ ధర్మబద్ధంగా చేయి. ఇది చెప్తుంది. అర్థమైంది కదా? వేదాంతం ఆ విధంగా కర్మకి చక్కటి విషయం చెప్పింది. నీకు జ్ఞానము మోక్షము అక్కర్లేకపోతే సకామంగా కర్మ చేయి, దానివల్ల ఇహలోకంలో పరలోకంలో సుఖాలు పొందుతావు, మళ్ళీ పుడతావు, అది వచ్చింది బాధ. మరి పుట్టకూడదు అనుకుంటే మాత్రం నిష్కామంగా కర్మ చెయ్యు, అప్పుడు చిత్తశుద్ధి వస్తుంది. చిత్తశుద్ధి వస్తే జ్ఞానం వస్తుంది. చిత్తశుద్ధి లేని వాడికి ఎన్ని ఉపనిషత్ పాటలు పెట్టినా ఆవలింతలు వస్తాయి తప్ప జ్ఞానం రాదు. కానీ చిత్తశుద్ధికి ముందు కావాల్సింది సత్కర్మాచరణ. అయితే కర్మ చేస్తే జన్మలు వస్తాయని మీరే చెప్తున్నారు కదా అంటే అందుకే నిష్కామంగా చేయమన్నాను కదా అన్నాడు ఇక్కడ. నిష్కామంగా చేయి, ఈశ్వరార్పణ బుద్ధితో చేయి, రెండింటితో కర్మ చేయి. ఇది వేదాంతం చెప్పే కర్మ ఇదండి ఇక్కడ. అలా చెయ్యమని చెప్తుంది. అందుకే జైమిని లాంటి మహానుభావులు ఏం చేశారంటే ముందు కర్మ అవసరం కనుక కర్మమీమాంసా శాస్త్రాన్ని ఇచ్చారు. దానికి భాష్యాన్ని రచించిన వాడు శబర మహర్షి, అందుకే శాబర భాష్యం అంటారు ఇక్కడ. దానికి వార్తికం రచించిన వాడు కుమారుల భట్టు. కానీ కుమారుల భట్టు అంటే ఏంటో ఇప్పుడు తెలిసింది కదా. జైమిని రచించినటువంటి ధర్మసూత్రములు, వాటి ధర్మశాస్త్రం అంటారండి, దాన్నే ధర్మశాస్త్రం అంటారు. అది కర్మమీమాంసా సూత్రం. అథాతో ధర్మ జిజ్ఞాస అని ప్రారంభమవుతుంది కర్మమీమాంసా శాస్త్రం, పూర్వమీమాంస.